అండి. ఈరోజు మనం పగడపు గణపతి గురించి మాట్లాడుకుందామండి. ఈ పగడపు గణపతిని మనం ఎవరు ఎవరెవరు పెట్టుకోవాలి మనం అన్నీ మాట్లాడుకుందామండి. పగడం అంటే రెడ్ కలర్లో ఉంటుందండి. పగడపు గణపతిని ఎవరెవరు పెట్టుకోవాలి, ఎలా పూజించాలో ఇప్పుడు మనం అన్నీ మాట్లాడుకుందామండి. అయితే ఈ వీడియో అనేది మొత్తం వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఏమేమి చెప్తుండు గురుగారని. అయితే ఈ పగడపు గణపతిని ఎవరెవరు పెట్టుకోవాలంటే, మనకు వ్యాపార స్థలంలో మనం పగడపు గణపతిని పెట్టినప్పుడు మన వ్యాపారంలో మనకు కార్యజయం జరుగుతుంది. అంటే మనకు వ్యాపారం చాలా బాగుంటుంది, నరదృష్టి ఉండదు, చెడు దృష్టి ఉండదు, గాలి ధూళి అనేది ఈ పగడపు గణపతి ఉన్న కాడికి రాదు. ఓకేనా అండి. ఇంటి లోపట కుజదోషం ఉంది, మా అమ్మాయికి వివాహం జరుగుతలేదు, మా అబ్బాయికి వివాహం జరుగుతలేదు అనుకునే వాళ్ళు పగడపు గణపతిని పూజించండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, కొంతమంది మానసికంగా కుంగిపోతున్నారు, మానసికంగా పిచ్చిలేస్తుంది వాళ్ళకు, ఏది ఏదో ఏది చూసినా భయపడుతున్నారు, మానసికంగా కుంగిపోతున్నారు అనుకునే వాళ్ళు కూడా ఈ పగడపు గణపతిని పూజించండి. ఈ పగడపు గణపతిని పూజించడం వల్ల చాలా లాభాలు ఉంటాయండి. మనం వ్యాపార స్థలంలో పెట్టి పూజించుకోవచ్చు, మనం ఇంటి లోపల పెట్టి పూజించుకోవచ్చు. మనకు నరదృష్టి ఉండదు, చెడు దృష్టి ఉండదు, కుజదోషాలు ఉంటే తొలగిపోతాయి. మళ్ళీ మనకు ఇంకొకటి ఏంటంటే, మన ఇంటి లోపట నరదృష్టి ఉంది గురుగారు, చెడు దృష్టి ఉంది, గాలి ధూళి ఉంది అన్నప్పుడు పగడపు గణపతిని ఇంట్లో పెట్టి పూజించండి. నరదృష్టి ఉండదు, చెడు దృష్టి ఉండదు, కుజదోషాలు ఉండవు. మళ్ళీ కొంతమందికి ఏంటంటే సప్తమ కుజదోషం, అష్టమ కుజదోషం ఉన్నప్పుడు చాలామందికి భార్యాభర్తల మధ్యలో మనస్పర్ధలు వస్తాయి, మాంగళ్య దోషం ఉంటుంది. వాళ్ళు కూడా వివాహం జరిగింది గురుగారు, మా ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వస్తున్నాయి అనుకునే వాళ్ళు కూడా పగడపు గణపతిని పెట్టి పూజించండి. మీకు ఏ పని లోపల కార్యజయం జరుగుతలేదండి, కార్యజయం కోసం కూడా మీరు పగడపు గణపతిని పెట్టి పూజించండి. మళ్ళీ ఇంకొకటి, ఇప్పుడు భార్యాభర్తల సమస్యలు, వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలు, మళ్ళీ మీ వ్యాపార స్థలంలో మీకు కా మీకు వ్యాపారం బాగుండాలి, నరదృష్టి చెడు దృష్టి ఉండొద్దు, ఇది వీళ్ళు పెట్టుకోవచ్చు, వివాహం కాని వాళ్ళు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, చాలామంది శక్తి మన లోపట కుజు కుజగ్రహం అనుకూలంగా ఉన్నప్పుడే మన మన లోపట శక్తి అనేది ఉంటుందండి. ఆ కుజుడు అనేది ఎప్పుడైతే నీచ స్థానంలో ఉంటాడో, నీచ పొందుతాడో, అప్పుడు మనకు శక్తి, మన బాడీలో ఎనర్జీ అనేది ఉండదు. అప్పుడు మీరు పగడపు గణపతిని పెట్టి పూజించండి. మీకు ఎటువంటి కార్యాలు నెరవేరాలన్నా, ఏ జరగాలన్నా కూడా అప్పుడు మీరు ఏం చేయాలంటే, గణపతికి ఇష్టమైన పువ్వులు ఏదంటే ఎర్ర పుష్పాలు. ఎర్ర పుష్పాలు మీరు ఇరవై ఒక్క పుష్పాలతోని ఓం గం గణపతే నమః అని ఎర్ర పుష్పం ఒకటి సమర్పించండి. ఓం గం గణపతే నమః అని ఒక ఎర్ర పుష్పం సమర్పించండి. ఇలా మీరు సమర్పించి ఇరవై ఒక్క పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకొని మీరు ప్రతి బుధ బుధవారం బుధవారం ఇలా చేయండి. చేయడం వల్ల మీకు మంచి రిజల్ట్ ఉంటుందండి. చాలామంది నా దగ్గరకు వస్తారు, గురువుగారు మాకు నరదృష్టి చెడు, ఈ అన్నీ తొలగిపోతాయండి. ఈ ఎర్రటి గణపతిని పూజించడం వల్ల అన్నీ తొలగిపోతాయి. ఎవరైతే ఇరవై ఒక్క పుష్పాలతో గణపతికి ఆరాధన చేస్తారో, అర్చన చేస్తారో, పుష్పాలు సమర్పిస్తారో, ఈ మంత్రం చదువుకుంటూ వాళ్ళు అనుకునే ప్రతి ఒక్క కార్యం నెరవేరుతుంది. వివాహం కాని వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ పూజించాలి. మళ్ళీ ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, రియల్ ఎస్టేట్ అంటే ప్లాట్స్, భూములు, జాగాలు, ఇల్లులు అమ్మేవాళ్ళు ఎప్పుడైనా ఈ ఎర్ర గణపతిని పూజించాలి. ఎందుకు పూజించాలి అంటే వాళ్ళు చేసే వ్యాపారం ఏంటంటే కుజుడికి సంబంధించింది. భూమి పుత్రుడు అంటే కుజుడు. ఈ కుజగ్రహానికి మనం పూజించాలంటే ఎర్ర గణపతిని ఎర్ర గణపతిని మనం పూజించడం వల్ల కుజగ్రహం యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎర్ర గణపతిని ఒకటి తెప్పించుకొని, మీరు మంచి గణపతిని తెప్పించుకొని ఏ సైడ్ ఉండాలో అది మేము ఇస్తాము, అనుకూలంగా తొండం ఎలా ఉండాలో చెప్పిస్తాము. అది మీరు తీసుకొని మీ రియల్ ఎస్టేట్ వాళ్ళు ప్రతిరోజు కానీ బుధవారం బుధవారం కానీ మీరు ఇరవై ఒక్క పుష్పాలతోని మీరు సమర్థించుకొని మీరు పూజ చేసుకోండి. నేను చెప్పానండి, మీ రియల్ ఎస్టేట్ లోపల మీ ఫ్లాట్స్ అమ్మడం, మీ భూములు అమ్మడం, మీ జాగాలు అమ్మిపోవడం, మీ ఇల్లులు అమ్మడం, మంచి కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు వీరు ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. మళ్ళీ ఇంకొకటి సేల్స్మెన్ సేల్స్మెన్ అంటే సేల్స్మెన్లు కానీ వాళ్ళకి ఏంటంటే కార్యజయం జరగాలి అంటే వాళ్ళు వెళ్ళిన కార్యం నెరవేర్చుకొని రావాలనుకునే వాళ్ళు సేల్స్మెన్స్, ఏజెంట్లు, మళ్ళీ ఇంకొకటి డిస్ట్రిబ్యూటర్లు, వీళ్ళు కూడా ఎర్ర పగడాన్ని పెట్టుకొని పూజించండి. మళ్ళీ మీరు చాలామంది షాపులల్లో మీరు మార్వాడి షాప్కి వెళ్ళండి, అక్కడ వాళ్ళు చాలా వరకు ఎర్ర గణపతిని పూజిస్తారు. మీరు చూడండి, ఒకసారి చూసి ప్రయత్నం పరిశీలన చేసుకోండి. ఒకవేళ మీకు ఎర్ర గణపతులు కావాలి అంటే ఇప్పుడు మేము తయారు చేస్తున్నామండి, కొంచెం టైం పడుతుంది. ఇటువంటి మంచి మంచి వీడియోలు గణపతి గురించి చాలా వీడియోలు చేస్తానండి, ఇంకా చేసేటివి ఉన్నాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మంత్రం తీసుకోండి, ఎర్ర గణపతి ముందు ఇరవై ఒక్క పుష్పాలు పెట్టి పూజించండి. ఓం గం గణపతి ఏ నమః అని ఇరవై ఒక్క సార్లు అనుకోండి. ఇరవై ఒక్క పుష్పాలు మీరు సమర్పించండి గణపతి. మీరు మీరు చేసే పని లోపల కార్యజయం, విజయం పొందుతారు. ప్రతి విషయంలో మీకు విజయం పొందుతారు. నరదృష్టి, చెడు దృష్టి, గాలి ధూళి, మానసికంగా కుంగిపోతున్నారు, మానసిక రోగులు అవుతున్నారు, పిచ్చి లేస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఎర్ర గణపతిని పూజించండి, చాలా బాగుంటుంది. కావలసిన వాళ్ళు స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. ఇవి మేము తయారు చేస్తున్నాము, కొన్ని రోజులలో వస్తాయండి. అప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు మాకు ఫోన్ చేయండి, మీకు మేము పంపిస్తాము. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం అండి.